కావలిపట్టణం ఏరియా వైద్యశాల వద్ద బుధవారం ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలను కావలి బీజేపీ నేతలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఏరియా వైద్యశాలలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. బీజేపీ నేత అమర సుబ్బారావు మాట్లాడుతూ ప్రపంచ దేశాల్లో భారత్ను అగ్రగామిగా నిలబెడుతున్న గొప్ప ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఇటీవల జీఎస్టీని తగ్గించి ప్రజలపై భారం తగ్గించినట్లు తెలిపారు. బీజేపీ నేతలు బ్రహ్మానందం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో భారత ప్రధాని మాన్యశ్రీ గౌరవనీయులైన నరేంద్ర మోడీ గారి 75వ జన్మదిన వేడుకల సందర్భంగా ఇక్కడున్న రోగులకి కానీ గర్భిణీ స్త్రీలకు కానీ అందరికీ కూడా ఏరియా హాస్పిటల్లో ఈరోజు పౌష్టికాహారాన్ని అందజేయటం చాలా సంతోషదాయకం. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకల్ని గ్రామ గ్రామాన, ప్రతి నగరంలో, ప్రతి ఇంటిలో కూడా ఈ యొక్క భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకల్ని జరుపుకోవటం, దానిలో భాగంగా సేవాపక్ష ఉత్సవాలు జరుగుతున్నాయి. 15 రోజుల పాటు జరిగే సేవాపక్ష మహోత్సవాలని ఈరోజు ప్రారంభించారు. కాబట్టి ఈ సందర్భంగా ముందు సామాజిక సేవా కార్యక్రమాలు, వైద్య శిబిరాలతో పాటు ముందుగా ఏడా పౌష్టికాహారాన్ని అందజేసి అందరికీ సంతోషపరుస్తూ ఈరోజు ఇలాంటి జన్మదిన వేడుకలను మరలా మరలా జరుపుకోవాలని చెప్పి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి మరొకసారి శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తాం.
భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రస్థానంలో నిలిపి ఈ రోజు ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిపిన భారతదేశ చరిత్రలో ఇటువంటి ప్రధానిని మనం చూడబోం. గతంలో చేసినట్లు వాళ్ళకంటే భిన్నంగా ఈ రోజు భారతదేశ ప్రజలందరూ సుఖ సౌఖ్యాలతో ఉండాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు చేపట్టిన ప్రతి కార్యక్రమం ఈ రోజు మనందరికీ తెలిసిందే. ప్రపంచ దేశాల్లో ఇంత గుర్తింపు తెచ్చిన నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మధ్యకాలంలో ప్రజలకు నిత్యావసరాలకు సమానంగా ఉన్నటువంటి GST మార్పు కూడా చేసి ఆదర్శంగా నిలిపిన వారికి వారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు 15 రోజులు చేయబో కార్యక్రమాల్లో ఈ రోజు మా గవర్నమెంట్ హాస్పిటల్లో పౌష్టిక ఆహార పంపిణీని మొట్టమొదటగా మా నాయకులు చేయడం జరిగింది.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.
Hi Nellore, please subscribe to N3 TV.